Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడబూరు మండల పరిధిలో శ్రీ తారాపురం గిడ్డి ఆంజనేయ స్వామిని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి దర్శించుకుని ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ తారాపురం ఆంజనేయ స్వామి సాక్షిగా నాలుగోసారి ఎమ్మెల్యేగా ప్రజలందరూ ఆశీర్వాదంతో మళ్లీ గెలుస్తాను, అలాగే ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండోసారిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి చంద్రబాబుపై మండిపడ్డారు. మా ముగ్గురు అన్నదమ్ములపై ప్రజలు నమ్మకం పెట్టుకున్నారు. ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి మాకు టికెట్లు ఇచ్చారు. ఆంధ్ర రాష్ట్రం మీ అబ్బ జాగీరా చంద్రబాబు, నువ్వు కుప్పంలో, మీ కుమారుడు మంగళగిరిలో, మీ బామ్మర్ది బాలకృష్ణ హిందూపురం, ఇవన్నీ నియోజకవర్గాల మీ అబ్బ జాగీర్లా అని ప్రశ్నించారు. పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి, వయసు మీద పడింది, ఏం మాట్లాడాలో తెలియక నోటికి వచ్చినట్లు మాట్లాడితే త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు గుణపాఠం చెప్తారన్నారు. మంత్రాలయ నియోజకవర్గంలో పోటీకి ఎవరొచ్చినా ఈసారి డిపాజిట్లు కొల్లగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీ చంద్రగిరి, చంద్రగిరి నుంచి నువ్వు కుప్పం పారిపోయావు, చంద్రగిరి పక్కంతా అడవి పారిపోయినావు. నువ్వు చంద్రగిరి నీ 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 బావమరిది బాలకృష్ణ హిందూపురంలో పోటీ చేస్తున్నాడు, ఆయన దగ్గర సొంత నిమ్మకూరు. నీ కొడుకు మంగళగిరి పోయినసారి ఓడిపోయారు, మరి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు, ఆయన దగ్గర నారావారిపల్లె. మళ్ళీ అలాగే నీ బాలకృష్ణ తోడల్లుడు ఎక్కడ పోటీ చేస్తున్నాడు? వైజాగ్లో పోటీ చేస్తున్నాడు భరత్. మీ వదిన గారు బీజేపీ పార్టీ నుంచి పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. ఐదు మంది నీ కుటుంబ సభ్యులు పోటీ చేస్తున్నారే. ఇక్కడ గెలిచే సత్తా, దమ్ము, ధైర్యం బాలనారెడ్డి కుటుంబానికి ఉంది కాబట్టి, బాలనారెడ్డి కుటుంబానికి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఆయనకి నాలుగోసారి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నీకు మాట్లాడే ముందు అన్ని తెలుసుకుని మాట్లాడాలి. పెద్ద ఆయన వయసు అయిపోయింది, మతి భ్రమించింది, మతి భ్రమించి ఏమేమో మాటలు మాట్లాడుతున్నావు, ఇది పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఇంకా చాలా మంది నాయకులు వస్తారు, ఇంకా ఈ టికెట్లు ఒక
ఈరోజు ముందుగా తారాపురం ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలతో వేదిక పైనటువంటి మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి గారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ముఖ్యంగా మనకు రాబోయే ఎలక్షన్ అంటే మే పదమూడవ తారీఖు మనకు ఎలక్షన్ వస్తుంది. నిజంగా తారాపురము అంటే ఇక్కడి నుంచి అప్పుడు నేను మొదలు పెట్టేది మూడు సార్లు మొదలు పెట్టినా మీ అందరి ఆశీస్సులతో మూడు సార్లు విజయం సాధించాను. నాలుగోసారి కూడా మీ ఆశీస్సులతో తప్పకుండా ఆంజనేయ స్వామి ఆశీస్సులు తప్పకుండా మళ్ళా నాలుగోసారి కూడా గెలుస్తానని సభాముఖాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ పని చేయలేదని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన నవపథకాలన్నీ తప్పకుండా ప్రతి ఇంటికి ముట్టడం జరిగింది. అలాగే పంట నష్టపరిహారం పడింది, ఏ ఒక్కటి కూడా చేయలేని మన చంద్రబాబు నాయుడు ఈ రోజు పెన్షన్లు ఇస్తుంటే వాలంటీర్ని వాళ్ళ ఇంటికి పంపించకుండా కోర్టుకు వేయడం జరిగింది. అంటే అవ్వా తాతలు మళ్ళీ ఆఫీస్కి పోయి ఆలోచన చేస్తే మళ్ళీ మేమంతా మాట్లాడి కలెక్టర్ గారికి పైన ఈసీకి వాళ్ళకి చెప్పి లేదా అధికారులే వల్ల ఇంటికి పోయి వేయాల్సిందిగా కోరితే వాళ్ళు వేయడం జరుగుతుంది. నిన్న చూశారు టీవీలో మంచాల మీద ఎత్తుకొని పోతున్నారు పెన్షన్లకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆలోచన ఎప్పుడూ తప్పుడు ఆలోచనే ఉంటుంది. అలాంటి చంద్రబాబు నాయుడు గురించి మీరు ఆలోచన చేస్తే తప్పకుండా నట్టేడు మునిగిపోతాం మనం. ఆయన ఆలోచన చేయాల్సిన పని లేదు. ఆయనకి వయసు అయిపోయింది, ఏం మాట్లాడతాడో కూడా తెలియదు. మరి ఇప్పుడే చెప్పాడు మన పురుషోత్తం రెడ్డి, వాళ్ళ కుటుంబాన్ని మూడిచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజల ఆశీస్సులతో మా కుటుంబాన్ని మూడిచ్చారని చంద్రబాబు నాయుడు తెలుసు. ఎందుకంటే ఎప్పుడు మా కుటుంబము ప్రజల్లో ఉండే కుటుంబం కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాకు మూడు సీట్లు ఇచ్చాడు అని నీలాగా నేను ఇచ్చేది కుటుంబానికి ఒకటే సీట్ అని చెప్పలే. ఆయన చెప్పాడు చంద్రబాబు నాయుడు. కానీ ఆయన కొడుకు, ఆయన బావమరిదికి, బావమరిది వియంకుడికి అందరికీ సీట్లు ఇచ్చాడు. మరి ఆయన అప్పసొత్తు కాదని అడుగుతున్నా, ఆయన అప్పసొత్తు ఏం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చాడంటే నేను మా అప్పసొత్తు అని మీకు చెప్పుకోలే, ప్రజల సొత్తు అని చెప్తున్నా. ఎమ్మెల్యే రోజు అసెంబ్లీలో కూర్చోంటే ప్రజల సొత్తు అని చెప్తున్నా. ఇలాంటి మాటలు మర్చి తప్పి మాట్లాడితే, మధ్యస్థ లేని మాటలు మాట్లాడితే మొన్న ఎక్కడో చెప్పాడు సైకిల్ పోవాలి ఫ్యాన్ రావాలని ఆయనే చెప్పాడు. తప్పకుండా అదే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, నీకు నలభై ఏళ్ళు ఇండస్ట్రీ ఉండి పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రి అయిన నువ్వు పొత్తుతో పనేముందా నీకు? దమ్ము ధైర్యం లేని చేతగాని మద్దమంటాను నిజంగా నిన్ను. వయసులో పెద్దోడు కానీ వయసు కోసం మాత్రం మర్యాద చేయాలని ఆలోచన చేశాను తప్ప నీ మాటలు ఎక్కడ పోయినా నీ నీ కుమారుడు చాలా మాట్లాడుతున్నారు మా కుటుంబం పైన. నిజంగా మీలాంటి వాళ్ళకి భయపడే ఆలోచన ఎవరు లేరు, అమ్ముడు పోయే వాళ్ళు ఎవరు లేరు. నా ప్రజలు మా కుటుంబాలకు ఆశ ఆశీస్సులు ఉన్నంత వరకు నాలుగోసారి కూడా మళ్ళీ అంతా మా ముగ్గురు గెలుస్తాము, తప్పకుండా మన అసెంబ్లీకి వస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్ద ఆయన ఏదో చెప్తాడు, ఏం మాట్లాడతాడు తెలుసు, ఏ పథకాలు కొత్తగా పెట్టాడు, ఆరు పథకాలు ఇస్తాడంట. అప్పుడే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అన్ని పథకాలు ఇస్తాడు, మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టాడు, మళ్ళీ కూటమే. రెండు వేల పద్నాలుగులో ఇట్లా కూటమి జడ్జ్ చేసుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు అదే కూటమి జడ్జ్ చేసుకొని నేను ఆరు పథకాలు ఇస్తానని చెప్తున్నాడు. ఒక్క పథకం కూడా వేయలేడు. ఎందుకంటే ఇచ్చే మొగతనము మంచితనం ఉండే కుటుంబము ఒక రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి తప్ప ఈయనేదో మాటలు చెప్తే నమ్మి మనం మోసపోతే తప్పకుండా మనము చూసారా ఒకసారి ఆయన కొడుకు పాదయాత్ర చేశాడు, వర్షాలు లేవు, గ్రామంలో తాగే నీళ్లు లేవు. ఆయన భూమి మీద ఎప్పుడు కాలు పెట్టాడో వర్షాలు పైకి పోవడం జరిగింది, అలాగే బోర్లు ఎండిపోవడం జరిగింది. ఆయన మళ్ళీ ఇంకొచ్చాయంటే, అధికారంలో వచ్చాయంటే ఈ కరువు ఇట్లే.